D J Sandy. D J Sandy.
Bike rally తీసినటువంటి యువకులకు మరి పెద్ద ఎత్తున స్వాగతం పలికిన మా అక్క చెల్లెలకు చేతులెత్తి నమస్కరించి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తుంది. వేదిక పైన లలితక్క గారికి గంగారమంద గంగారమంద ఎమ్మెల్యే చైర్మన్ గారికి, గంగారమంద సర్పంచ్ అనుగు గంగన్న గారికి, గంగారమంద ఉప సర్పంచ్ బురుగుల యాకూబ్ గారికి, మండల అధ్యక్షులు కర్నె లలితమ్మ గారికి, V D C members Karne Prabhudas, Gangaramanda Prasad T R S, Gangaramanda president Neeraj, Gangaramanda యువ నాయకులు నీరజ్, మెట్టు టీఆర్ఎస్ యువ నాయకులు డి అనిల్, మెట్టు టీఆర్ఎస్ యువ నాయకులు నామరత్నయ్య, మెట్టు టీఆర్ఎస్ యువ నాయకులు కట్ట ప్రకాష్. మరి మెట్టుకు తెలంగాణ వస్తే ఏమొస్తాను? మెట్టుకు తెలంగాణ తెలంగాణ వస్తే మా అక్క చెల్లెలకు గ్రామ పంచాయతీ ఇచ్చామని చెప్పే సందర్భం. అదేవిధంగా మెట్టుకు తెలంగాణ వస్తే తెలంగాణ వస్తే ఏమొస్తుందన్నారు? మా అక్క చెల్లెలకు, వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు పింఛన్లు ఇస్తున్నాం. మా ఆడబిడ్డ ఉంటే కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాం. మా గర్భిణీ స్త్రీ ఉంటే కోడిగుడ్డు సన్న బియ్యం ఇచ్చి పద్దెనిమిది వేలు ఇస్తున్నాం. ఆ గర్భిణీ స్త్రీ డెలివరీకి వస్తే ఉచితంగా అంబులెన్స్ పంపించి కుయ్యి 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 అని చెప్పి మెట్టుకు పంపించి ఇక్కడ నుంచి ఆర్మూర్ తీసుకెళ్ళి ఉచితంగా డెలివరీ చేస్తున్నాం. కేసీఆర్ కిట్ ఇస్తున్నాం. కేసీఆర్ కిట్లో తల్లికి బిడ్డకు బట్టలు, ప్రేమ్ సబ్బు, కా కా జాన్సన్ జాన్సన్ సబ్బు పోటు, ఊపడానికి ఉయ్యాల, దోమలు కుడితే దోమ తెర, ఇంకా పిల్లగాడు ఏడిస్తే ఊపడానికి గజ్జెలు. రైతు ఉంటే రైతు బంధు. మన క్రైస్తవ చర్చికు ఐదు లక్షలు ఇచ్చాం, ఇక్కడ ఇచ్చాం, ఇచ్చినాం, మళ్ళా కూడా ఇస్తాం. జైతులు. అదేవిధంగా దేవాలయంకి ఐదు లక్షలు అడిగారు, ఇంకొక ఐదు లక్షలు కూడా వారికి ఇస్తాం. పింఛన్లకు రెండు వేలు వచ్చే వారికి ఐదు వేల పింఛన్ ఇస్తాం.
రైతులు కాని వారికి కూడా మన ఇళ్లలో ఎవరైనా చనిపోతే రైతు బీమా ద్వారా నలభై ఎనిమిది గంటల్లో ఐదు లక్షలు ఇస్తాం. కేసీఆర్ బీమా ప్రతి ఇంటికి బీమా పేరు మీద ఐదు లక్షలు ఇస్తాం. మీరు దవాఖానాలో ఉంటే పదిహేను లక్షలు ఇస్తాం. ఎన్ని పనులు చేస్తారు? మీలో ఒక వ్యక్తిగా ఉన్నా, మీ బిడ్డగా ఉన్నా, మీ అందరూ దవాఖానాలో ఉంటే సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చా, మీతో మాట్లాడా, మీ చర్చికి వచ్చా, కట్ట ప్రకాష్కి ఇచ్చా,
తాటి ముంజాల చెట్టు లెక్క ఉన్నావు, జరుగు.
రత్ని డాక్టర్ సీని చెప్తున్న దిలీప్కి ఇచ్చాం, సీనికి ఇచ్చాం, రైతు బంధుకు ఐదు లక్షలు ఇచ్చాం.
నువ్వు కాదు ఇక ఆయన. నీకేంది రికార్డ్ అయితే చాలు కదా.
వాస్తవం కాదా? కాంగ్రెస్ బీజేపీ ఎప్పుడైనా ఇచ్చాడా?
రిక్వెస్ట్ చేస్తున్నా అన్న, తప్పై తప్పై తప్పైంది
మీ ఊరికి వచ్చాడా? ఈ ఎంపీ అరవింద్ ఎప్పుడైనా వచ్చాడా? ఈ కొత్త పిచ్చగాడు ఎప్పుడైనా వచ్చాడా?
సరేనే.
ఇప్పుడు అంటున్నాడు జీవన్ రెడ్డి మీ రక్తం చూస్తా అంట. ఎందుకు నా రక్తం? మేము ఏం చేసి ఏం తప్పు చేసినా చూస్తాడు. జీవన్ రెడ్డి మీ అన్నదమ్ములను పొడిచేస్తా. ఇదేంటి? జీవన్ రెడ్డి మీ ఇల్లు ఊడ్చేస్తా. ఎందుకు కూర్చేస్తావు? మెట్టుకు డాంబరు వేసేందుకు కూర్చేస్తావా? మా అక్క చెల్లెల చర్చికి పైసలు ఇచ్చేందుకు కూర్చేస్తావా? మా అబ్బాయిలకు పింఛన్లు ఇచ్చేందుకు కూర్చేస్తావా? సపరేట్ గ్రామ పంచాయతీ చేసేందుకు చూపిస్తావా? గల్లీ గల్లీకి సీసీ రోడ్డు వేసేందుకు నన్ను కూర్చేస్తావా? మొన్న అంటాడు నామినేషన్కి మీరు అందరు వచ్చారు, ఐమాక్స్ లైట్ మాకు జరిపించే మేము చేసినందుకు పోస్తావా? ఎందుకు కొడతావు? ఇంకా మొన్న అంటాడు నామినేషన్కి మీరు అందరు వచ్చారు, కేసీఆర్ కేటీఆర్ వచ్చిండు, డెబ్బై వేల మంది వచ్చిండు, నాకు దృష్టి కలిగింది. థామస్ పాస్టర్ వచ్చిండు, నాకు ప్రార్థన చేసినారు. అంత అయిపోయినాక కేటీఆర్ ముచ్చట పెట్టి చెప్పినాక మేము ర్యాలీలో పోతున్నాం. మా డ్రైవర్ గారు పాడుగాని ఒక బ్రేక్ కొట్టినాడు. ఇట్ట బ్రేక్ కొట్టగానే మేము గుంటడికి పడ్డాం. కేటీఆర్, నేను, సురేష్ రెడ్డి సార్. జీవన్ రెడ్డి జీవన్ రెడ్డి గారు ఇరవై ఫీట్ల మీకు పడ్డాడు. ఆ డాంబర్ రోడ్డు మీద ఇట్లా పడ్డా నేను, ఇట్లా కేసీఆర్ని పట్టుకున్నా, ఇట్లా పట్టు పడ్డా. నాకు ఏసు క్రీస్తు కాపాడినట్టుగా పడ్డా. కింద పడి ఆడు అంటాడు బీజేపీ, అరే వాడు కింద పడి నెత్తి పలిపోతే పీడ పోతుండే అంటారా అమ్మ? అట్లా అంటారా? దేవుడు లేడా నాకు? మెట్టు గ్రామస్తులు విశ్వాసకులు లేరా? సమస్త విశ్వాసకులు పాస్టర్ నా కోసం ప్రేయర్ చేయట్లేదా? హల్లెలూయా, ప్రైజ్ the lord. వారందరి దయ వల్ల నేను నాకు ఏం కాలేదు. వీడంటాడు ఈ బౌరూపులోడు కింద పడి సత్య పీడ పోతుంది అట్లా అనొచ్చా? అరే జీవన్ రెడ్డి నీ కాంప్లెక్స్ ఊల కొడతాను, నాది కూడా కొడతాడికి ఏమవుతుంది?
అంతేనా? మరి అందరు మీరు నాతోనే ఉంటారా? ఉంటారా? బీజేపీ కాంగ్రెస్ నాయకులారా, నేను మెట్టుకు డాంబా రోడ్ వేసా, మీరు డబుల్ రోడ్ వేయండి. మా అక్కకు కళ్యాణ లక్ష్మి ఇచ్చా, నువ్వు ఇంకొక కళ్యాణ లక్ష్మి. మా అమ్మకు పింఛన్ ఇచ్చా, నువ్వు ఇంకొక పింఛన్ ఇయ్యి. మా చర్చికు పది లక్షలు ఇచ్చా, నువ్వు ఇంకో పది లక్షలు ఇయ్యి. ఇస్తాడా వాడు? ఒక చారాన్ని ఇచ్చిండా? మీ ఇంటికాడ వచ్చిండా? మీ ముఖం వాడికి తెలుసా? వాడి ముఖం మీకు తెలుసా? మీ సావులలో వచ్చాడా? పెళ్లిళ్ళలో వచ్చాడా? పేరెంటాలలో వచ్చాడా? వచ్చినోని నేను, మీతో ఉండేవాడిని నేను, గెలిచేది నేనే, మీకు పనులు చేసేది నేనే, వచ్చేది మన ప్రభుత్వమే. హ్యాట్రిక్ ముఖ్యమంత్రి, హ్యాట్రిక్ ఎమ్మెల్యే. కాబట్టి మీ మంచి పాదాభివందనలు తెలియజేస్తూ మరొక్కసారి నన్ను గెలిపించండి. ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు మెట్టు గ్రామ పంచాయతీకి ఒక జీతగాడిలాగా పనిచేస్తా. విఠలరావు గారి జమనాథునా. నేను రాకపోతే విఠలరావు ఇంటికాడ కూసుకుంది. మహిళా సంఘం కూడా ఐదు లక్షలు ఇచ్చినాము. గంగరమంద సర్పంచ్ పోయి భూమి గుచ్చుకోండి. విఠలరావు ఊర్లో వెంకటాపూర్లో పోయి ధర్నా వేయండి. అంతేనా? ఇంకొక ఐదు లక్షలు కూడా వస్తాయని అభివందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. అందరూ గెలిపిస్తారు. నాకే వేస్తారా? నన్నే గుద్దుతారా? నాకే గెలిపిస్తారా? కారుకే వేస్తారా? సారుకే వేస్తారా? కేసీఆర్కే వేస్తారా? నన్నే గెలిపించిన వాళ్ళంతా చేతులు ఎత్తారు. మనదేం గుర్తు? మనదేం గుర్తు? కళ్యాణ లక్ష్మి తీసుకున్న చెల్లెకు అడుగు, రైతు బంధు తీసుకున్న తల్లికి అడుగు, పింఛన్ తీసుకున్న అవ్వకు అడుగు, డెలివరీ అయిన బిడ్డకు అడుగు. మనదే గుర్తు? మెట్టు గ్రామ పంచాయతీని అడుగు. మనదేం గుర్తు? గుర్తుల గుర్తుంచుకో. జై తెలంగాణ. నేను పోతా. డాక్టర్ ప్రకాష్ వచ్చి మనం పెట్టిన గీ గుర్తు నాకు ఈ మళ్ళా వేసుకునే వల్ల ఒకటో నంబర్ జీవన్ రెడ్డి నంబర్ వన్. జీవన్లోనే జీవన్, అంతేనా? అభివృద్ధిలో నంబర్ వన్, ఆర్మూర్లో నంబర్ వన్, అక్షయ తృతీయ రోజు మొదటి సీటు నంబర్ వన్ మన గుర్తు, నంబర్ వన్ మన గుర్తు కారు. ఆ గుర్తు పక్కన గీ ముఖం ఉంటది. ఏ ముఖం? గీ ముఖం ఒకటో నంబర్ పైన ఉంటది. కిందికి చూస్తే బాబు నొక్కండి, కారు గుర్తుకు ఓటేయండి, ఐదు వేల పింఛన్లు పొందండి. జై తెలంగాణ. మనదే గుర్తు.
చిన్న గ్రామం, నూట ఇరవై ఇండ్లున్న గ్రామం, మొత్తం ఇంటికి ఒక్కొళ్ళు వచ్చింది, మొత్తం ఇల్లు నాకే గుర్తులు. చలో గుడు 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 గుడుగుడే
గులుగుడు గులుగుడు గులుగుడే గుత్తుడు గుత్తుడే గులుగుడు గులుగుడే గుత్తుడు గుత్తుడే. తమ్ముడు కారు గుర్తు మీద ఓటు గిప్పని గుద్దుతే ఆ పొజిషన్. మనోడు మనకు అయితాడు, మన మంచి చెడ్డ చూస్తాడు. ఇల్లోడు మొండి చేతులు మాకద్దు, చెవుల పువ్వులు పెట్టద్దు. అరే బరాబరు నిలబడు బీఆర్ఎస్ కోటేసు. ఓటు లగాయించి గుత్తుడే, కారు గుర్తు మీద ఓటు సోచాయించి గుత్తుడే.
గుర్తుడే ఆప కింద గులు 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 గులే గుత్తుడు గుత్తుడే గులు గులు గులుగుడే గుత్తుడు గుత్తుడే
గులుగుడు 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 గులుగుడే గుత్తుడు గుత్తుడే గులుగుడు గులుగుడే గుత్తుడు గుత్తుడే. గులాబీల ఇలాకాల చిల్లర గుత్తుడు గుత్తుడే.
గుత్తుడు గుత్తుడే.
నిజామాబాదు రూరల్లా బాజిరెడ్డి గోవన్న ప్రత్యర్థుల డిపాజిట్లు కథం గుండు సున్నా. ఏ పక్కకు జరుగురవై ఇది బాజిరెడ్డి.
గులాబీల జెండలమా గులాబీల జెండలమా గులాబీల జెండలమా గులాబీల. గుడు గుడు.
అంకుల్ అన్న వచ్చిండు.